వివాహేతర సంబంధాలు ఇప్పుడు సమాజాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి, కుటుంబాల్ని చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి. వివాహేతర సంబంధాల వల్ల భార్యాభర్తల మధ్య తగువులు పెరుగుతూ ఉన్నాయి. అయితే ఒక సంస్థ ఈ వివాహేతర సంబంధాల మీద ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వే ప్రకారంగా చూసుకున్నట్లయితే వివాహేతర సంబంధాల్లో భారతదేశంలో ఒక నగరం మొదటి స్థానంలో ఉంది. ఆ నగరం ఏది, అసలు వివాహేతర సంబంధాలు ఏ ఏ నగరాల్లో ఎలా ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
వివాహేతర సంబంధాలు నిజంగా సమాజాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. వాటి వల్ల కుటుంబాలు కూడా చిన్నాభిన్నం అవుతున్నాయి. వివాహేతర సంబంధాల వల్ల సమాజం చెడిపోతుందనేటువంటి భావంతో ఒక సంస్థ ఈ వివాహేతర సంబంధాల మీద ఒక సర్వే చేసింది. ఆ సర్వే ఎలా ఉంది, ఏంటి మేడం? ఆ సర్వే ప్రకారంగా వివాహేతర సంబంధాల్లో మొదటి స్థానంలో ఏ నగరం ఉందంటే ఏం చెప్తారు?
బెంగళూరు నగరం మొదటి స్థానంలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇవి మెట్రోపాలిటన్ నగరం బెంగళూరు. మన హైదరాబాద్ కూడా మెట్రోపాలిటనే, అలాగే వైజాగ్ చిన్న మెట్రోపాలిటన్, బాంబే, కలకత్తా, ఢిల్లీ, మద్రాస్ ఇవి మెట్రోపాలిటన్ నగరాలు. అంటే మెట్రోపాలిటన్ నగరాలు అంటే ఏమీ లేదు, ఒకే నగరంలో వేరే వేరే దేశాల వాళ్ళు, వేరే వేరే నగరాల వాళ్ళు ఉండే నగరం ఏదైతే ఉంటుందో వాటిని మెట్రోపాలిటన్ నగరాలు అంటారు. అంటే ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కడ ఉపాధి దొరికితే అక్కడికి వెళ్ళిపోతారు. అది ఖరీదైన ఉపాధి కావచ్చు, బండ పని కావచ్చు, మోటు పని కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఇప్పుడు ఈ ఈ ఉపాధి అనేది ఒక చిన్న పారిశుధ్య కార్మికుడి దగ్గర నుంచి ఒక పెద్ద IT employee వరకు, అలాగే ఒక పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీ వరకు, ఒక పెద్ద వ్యాపారం వరకు విస్తరించి ఉంటాయి. ఈ ఈ మధ్యలో ఎన్ని రకాల వ్యక్తులు, ఎన్ని రకాల వృత్తుల వాళ్ళు ఉన్నప్పటికీ, ఎన్ని రకాల తరగతుల మనుషులు ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా ఏ సిటీలో మనకి జీవితం మెరుగ్గా ఉంటుంది అంటే ఆ సిటీకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఈ ముఖ్యంగా చూసుకుంటే ఈ ఈ మెట్రోపాలిటన్ నగరాలు వచ్చిన తర్వాత ఒక రకంగా అభివృద్ధికి సూచికలు ఇవి. ఏ దేశంలో అయితే మెట్రోపాలిటన్ నగరాలు ఎక్కువ ఉంటాయో ఆ దేశంలో జీడిపి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అమెరికాలో అన్ని మెట్రోపాలిటనే, చిన్న చిన్న ప్రదేశాలు కూడా మెట్రోపాలిటన్ కిందే వస్తాయి. ఎందుకు? అక్కడ ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని ప్రపంచంలో ఎక్కడ వాళ్ళైనా సరే అమెరికాకి వెళ్ళాలనుకుంటారు, లండన్కి వెళ్ళాలనుకుంటారు. అలాగే కొన్ని కొన్ని నగరాలు ఉన్నాయి, ప్యారిస్ ఉంది, ఇట్లాంటి నగరాలు అవి ఫ్యాషన్కి కావచ్చు, సినిమాకి కావచ్చు. ఇప్పుడు హాలీవుడ్ ఉందనుకోండి, ప్రపంచంలో ఉన్న సినిమా అంటే ఇష్టం ఉన్న ప్రతి వాళ్ళు ఒక్కసారి అక్కడ అమెరికన్ ఫిల్మ్ మేకింగ్ దాంట్లో ఒకరోజు వర్క్షాప్కి వెళ్ళినా చాలు అనుకుంటా. అంటే దీని అర్థం ఏంటి అంటే మనం ఎంత ఎక్కువ భిన్న సంస్కృతులు సమ్మిళితం ఉంటుందో, అలాగే భిన్న పనులు దొరుకుతాయో, వృత్తులు ఎక్కువ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనుషులు ఎక్కువ ఉంటారు. ఇవి ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మనుషులకి చాయిస్ పెరుగుతుంది. అది ఒకరి గురించి ఒకరు పట్టించుకోవడం తక్కువ అవుతుంది. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ ఉంది, ఒక అపార్ట్మెంట్లో ఎవరింటికి ఎవరు వస్తున్నారు, మన పక్కింట్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక పట్టింపు ఉండదు.
అవును
ఇప్పుడు ఈ ఫ్యామిలీస్ నివసించే రెసిడెన్షియల్ కాంప్లెక్స్లో అప్పుడప్పుడు ఈ ప్రాస్టిట్యూషన్ దందాలు బయటకు వస్తాయి, వ్యభిచార గృహాలు బయటపడతా ఉంటాయి.
అవును.
ఎవరికి తెలియదు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి తెలియదు, పక్కింట్లోనే జరుగుతుంటుంది, తెలియదు వాళ్ళకి,
అంటే పక్కింటి వాళ్ళతో అసలు మాటామంతి ఉంటే కదా.
మాటామంతి ఉండదు అసలు. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద హై రైజ్ అపార్ట్మెంట్స్ వచ్చినాయి, అవి కూడా ఏంటి అంటే మామూలుగా ఏదన్నా ఒక అపార్ట్మెంట్లో కింద వాచ్మెన్ అడుగుతాడు, ఎవరింటికి వస్తున్నారు మీరు ఏంటి అని అడుగుతారు. ఈ వాచ్మెను ఇంకొక అతనికి చెప్తాడు, ఫలానా వాళ్ళ ఇంటికండి రాత్రిపూట మనుషులు వస్తున్నారండి అలా చెప్తారు. ఎంతో కొంత సమాచారం వచ్చేది ఉంటుంది. అదే హైరైజ్ అపార్ట్మెంట్స్లో ఇవాళ సెక్స్ రాకెట్స్ అన్నీ హైరైజ్ అపార్ట్మెంట్స్లోనే జరుగుతున్నాయి. ఎక్కడో అమెరికాలో ఉండేవాళ్ళు ఇక్కడ రెంట్కి తీసుకుంటారు, ఇల్లు కొనుక్కుంటారు. వాళ్ళని ఇక్కడ లోకల్గా ఉన్నవాళ్ళు మామూలు వాళ్ళకన్నా ఓ 10,000 15,000 ఎక్కువ రెంట్ ఇచ్చి తీసుకుంటారు. అక్కడే సెక్స్ దందా మొదలెడతారు,
రెంట్ ఎక్కువ వస్తుందని కూడా ఓనర్స్ కూడా ఆశపడతారు.
ఆశపడతారు,
ఏం జరుగుతుంది ఏంటనేది పట్టించుకోరు.
తెలియదు. ఈ హైరైజ్ అపార్ట్మెంట్స్ అవ్వటం వల్ల ఏమవుతుంది అంటే ఆ ఇంట్లో ఎవరైతే రెంట్కి తీసుకున్నారో వాళ్ళు గేట్ పాస్ ఇచ్చేస్తే ఎవరినైనా పంపిస్తారు లోపలికి. గేట్ పాస్ ఇప్పుడు మీకు గేట్ పాస్ వస్తే మీరు వెళ్ళొచ్చు, నాకు గేట్ పాస్ వస్తే నేను, ఎవరు వస్తున్నారు ఎందుకు వస్తున్నారు అని అది మొత్తం పుట్ట పగిలే వరకు పాపం పండే వరకు తెలియదు అన్నట్లు ఎవరో ఒకళ్ళు పోలీసులకు ఉప్పందిస్తేనో లేకపోతే ఎస్ఓటి పోలీసులకి ఏమైనా ఎవరైనా ఒక మధ్యలో బ్రోకర్స్ ఉంటారు కదా, వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ వల్ల తెలియాల్సిందే తప్పితే అదర్వైజ్ తెలిసే అవకాశం లేకుండా ఉన్నాయి. మరి ఈ వివాహేతర సంబంధాలు కూడా రెండు రంగాల్లో చాలా ఎక్కువగా ఉందని చెప్తున్నారు. IT రంగం ఒకటి, వైద్య రంగం ఒకటి. ఈ రెండు రంగాల్లో ఎందుకు ఉంటున్నాయి అంటే వాళ్ళు కొంచెం ఈ రెండు రంగాలు ఎక్కువ స్థాయిలో ఉందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు వ్యాపారస్తుల తాలూకా కూడా ఎక్కువ ఇప్పుడు వేరే ఊర్లు వెళ్తారు వ్యాపారస్తులు. ఆ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది మన ఊరు కాదు కదా, మనకేం భయం లేదు, మన ఎవరు చూడరు, తెలిసిన వాళ్ళు ఎవరో కనిపించరు కదా అని చెప్పి వివాహేతర సంబంధాలు పెట్టుకుంటానికి కానీ వ్యభిచారానికి కానీ ఆస్కారం ఉంటుందన్నమాట.
ఈ రంగాల్లో ఎక్కువ అవకాశం ఉంది. అయితే అసలు వీటన్నిటికీ అన్నా కూడా మొదటిగా మనిషిలో నైతిక విలువలు తగ్గిపోవడము, అలాగే వాళ్ళ వివాహ బంధానికి వాళ్ళు విలువనివ్వకపోవటం కూడా ఒక కారణం వీటికి. అలాగే దంపతుల మధ్యలో ఉండాల్సిన సఖ్యత లేకపోవటము, వీళ్ళు పని పేరుతోటి భర్తలు కావచ్చు భార్యలు కావచ్చు భాగస్వాములకి ఎక్కువ సమయం కేటాయించకపోవటం కూడా ఈ వివాహేతర సంబంధాలు ఏర్పడటానికి కారణం. వీటన్నిటికన్నా మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, గత 5-6 సంవత్సరాల నుంచి ఈ వివాహేతర సంబంధాలు కొంచెం నర్మగర్భంగా జరుగుతూ ఉండేవి, నివురుగప్పి నిప్పులా ఉండేవి. ఇవాళ అసలు ఎవరు భయపడట్లేదు. ఏంటి కారణం అంటే సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది.
అంటే భార్య భర్తని మందలిస్తున్న వివాహేతర సంబంధాల విషయంలో, అలాగే భర్త కూడా భార్యను మందలిస్తున్నా పట్టించుకోనటువంటి ఒక ధోరణి కూడా ఈ మధ్యకాలంలో పెరుగుతోంది.
పైగా ఇంకొకటి ఏమవుతుంది అంటే, భార్యాభర్త ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు లైసెన్స్ ఇచ్చుకున్నట్లుగా, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, కానీ ఇద్దరం ఒక ఇంట్లో ఉంటాం అనే పద్ధతిలో ఉండే భార్యాభర్తలు కూడా ఉన్నారు.
వారిద్దరి మధ్య ఇంకా బంధం ఏముంటుంది?
ఏముండదు ఇప్పుడు. అందుకే కదా ఇప్పుడు మాలాంటి వాళ్ళని గొంతు చించుకుని మాట్లాడేది. అసలు సుప్రీంకోర్టు ఆ జడ్జిమెంట్ ఎందుకు ఇవ్వాలి అంటే, జడ్జిమెంట్ వల్ల దాన్ని అడ్డం పెట్టుకుంటున్నారు కదా, దానివల్ల నష్టం జరుగుతుంది కదా, నష్టం జరుగుతున్నప్పుడు సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది కదా. అసలు ఆ జడ్జిమెంట్ రాంగ్. ఇప్పుడు మామూలుగా అయితే ఎవరైనా సనాతన సాంప్రదాయవాదులు ఏం మాట్లాడతారు, ప్రపంచం మొత్తంలో కూడా భారతదేశంలో ఉన్న వివాహ వ్యవస్థను చూసి అందరూ నేర్చుకోవాలనుకుంటున్నారు, అసలు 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 భారతదేశంలో భార్యాభర్తలు ఎలా వందేళ్ళు కలిసి ఉండాలనుకుంటున్నారు, ఒక్క పెళ్ళే చేసుకుంటారేంటి అని ఆశ్చర్యపోతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఓకే, మరి దానికి బీటల వార్తనే కదా ఇప్పుడు. మరి ఎందుకు ఎవరు మాట్లాడట్లేదేంటి? మాట్లాడాలి కదా బయటకు వచ్చి. ఈ వివాహేతర సంబంధాల వల్ల కుటుంబాల్లో కలహాలు వస్తాయి, ఈ కుటుంబాల్లో వచ్చే కలహాలు పిల్లల మీద పడతాయి, వాళ్ళిద్దరి మానసిక పరిస్థితుల మీద పడతాయి, ఈ పరిస్థితులు మొత్తం కూడా పిల్లల మీద పడతాయి. ఈ పిల్లలు ఏమైపోతారు, నేటి బాలలే కదా రేపటి పౌరులు అనేది. ఇవన్నీ చూసుకుంటే గనక ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు తీర్పును మటుకు సమీక్షించాల్సిన అవసరం ఉంది. ఇంత విచ్చలవిడితనం మటుకు ఏమాత్రం సహించే విషయం కాదు. పైగా భార్యాభర్తల మధ్యలో ఎందుకు వివాహేతర సంబంధాలు పెట్టుకుంటున్నారు అనే దానికోసం ఒక భార్య గనక భర్తను నిలదీసినా, భర్త భార్యను నిలదీసినా వీళ్ళు ఒక జవాబుదారీతనం లేకుండా అయిపోతుంది. కాబట్టి కనీసం మ్యారిటల్ కౌన్సిలింగ్కైనా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ బంధాలను నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
Okay
ఇప్పుడు తగాదాలు ఆడుకొని భార్యాభర్తలు ఎవరో ఉండరు. దానికి కారణాలు ఏవైనా కానీ, ఒకవేళ వివాహేతర సంబంధాలు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వాటిని పరిష్కరించుకోవాలి అంటే మటుకు మనము మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి. మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళి అక్కడ ఎందుకు అంటే కొన్ని సందర్భాల్లో కక్ష కొద్దీ చేసే భర్తలు ఉంటారు, కక్ష కొద్దీ చేసే భార్యలు ఉంటారు. అలాగే భార్య ఏదైనా ఒక మాట చెప్తూ ఉంటే అస్సలు పట్టించుకొని భర్తలు ఉంటారు. ఇలాంటి కారణాలు ఉంటాయి. అందుకోసం ఏంటి అంటే అసలు నీ భార్య మనసులో ఏముంది, నీ భర్త మనసులో ఏముంది తెలుసుకోవాలి అంటే కౌన్సిలింగే ఇవాళ అత్యుత్తమం. దానికి తోడు Telangana గవర్నమెంట్ కూడా ఇప్పుడు ప్రీమ్యారిటల్ కౌన్సిలింగు కూడా మొదలెట్టింది.
okay
దానికోసం జీవో తీసుకొచ్చింది.
okay.
అలాగే మ్యారిటల్ కౌన్సిలింగ్ కూడా ఉంది. మన ఎక్కడ సఖీ సెంటర్స్లో, భరోసా సెంటర్స్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ వెళితే మీరు చక్కగా ప్రైవేట్ కౌన్సిలింగ్ సెంటర్స్ కాకోకుండా వీటికి కూడా వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తేనే కౌన్సిలింగ్ చేస్తారని కూడా అనుకోవద్దు. మేము కౌన్సిలింగ్ కోసం వచ్చాము, మాకు కేసు అక్కర్లేదని కూడా చెప్పొచ్చు. చెప్పి కౌన్సిలింగ్ తీసుకోవచ్చు. ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఇప్పుడు బెంగళూరు అనుకుంటున్నాం, ఇంకో 4 రోజులు పోతే హైదరాబాదు, లేదంటే
ముంబయో కోల్కతానో
ఏ ఒకటి వస్తాయి. ఆల్రెడీ ఉన్నాయే ఇవన్నీ. ఇక్కడ కూడా ఏం తక్కువ జరగట్లే హైదరాబాద్లో కూడా
అంటే కాకపోతే జరుగుతున్న వాటిల్లో బెంగళూరు ప్రథమ స్థానంలో ఉన్నట్టుగా గ్లీడెన్ సంస్థ చూపిస్తుంది.
చెప్తుంది. అందుకని ఏంటంటే రేపు హైదరాబాద్ వచ్చిన ఆశ్చర్యపోవక్కర్లేదు. అందుకని అది మనకి ఒక హెచ్చరిక అనుకొని ఇక్కడ వాళ్ళు ఎవరైనా సరే కూడా మీరు ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళతోనూ లేకపోతే వ్యాపారస్తులతోనూ ఎవరితోనైనా సన్నిహిత సంబంధాలకు వెళ్లకుండా మీ కుటుంబ కాపాడుకోవాల్సిన బాధ్యత మటుకు మీ మీదే ఉంది అని చెప్పి చెప్పక తప్పదు.
Okay madam, thank you so much.
Thank you sir.